ఇప్పుడు మనము ఒక గ్లాసు సేమియా తీసుకున్నాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుందాము. చూడండి, నేను ఇంట్లోనే ఫ్రెష్గా నెయ్యిని తయారు చేసుకుంటాను. ఇప్పుడు ఇందులో నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి నెయ్యి బాగా వేడెక్కినాక ఇందులో జీడిపప్పుల్ని, ద్రాక్ష బాగా వేయించుకోవాలి. ఇప్పుడు నెయ్యి బాగా వేడెక్కింది. ఇందులో జీడిపప్పుల్ని బాగా వే ఎర్రగా వేయించాలి. ఇలా జీడిపప్పుల్ని కలర్ మారే వరకు బాగా వేయించుకోవాలి. ఇందులోనే ద్రాక్ష, బాదం పప్పులను కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే బెల్ ఐకాన్ని టచ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే నేతిలో చూడండి సేమియాని కూడా బాగా వేయించాలి. బాగా లో ఫ్లేమ్లో పెట్టి వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేయించి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో చూడండి, ఇవి కాచి చల్లార్చుకున్న అర లీటర్ పాలండి. ఈ పాలల్లో వాటర్ అయితే అస్సలు కలపలేదు. మనము ఇలాగే చిక్కగా యాడ్ చేసుకున్నట్టయితే ఈ సేమియా పాయసం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని, ఈ సేమియాని ఇందులోనే బాగా ఉడికించుకోవాలి. ఈలోపు ఒక నాలుగు ఐదు యాలక్కాయల్ని బాగా నలగొట్టుకుందాము. చూడండి, ఒక ఐదు యాలక్కాయల్ని ఇప్పుడు బాగా నలగొట్టుకుందాము. ఈ పాయసంలోకి యాలక్కాయల పొడిని యాడ్ చేసినట్టయితే చాలా మంచి స్మెల్ వస్తుంది స్మెల్ వస్తుంది.
చూడండి, ఇప్పుడు దంచి పెట్టుకున్న యాలక్కాయల పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. చూడండి, ఇందులో బాగా ఉడికిపోయింది. మీకు ఇష్టమైతే ఈ పాయసంలో మీకు షుగర్ కావాలి అనుకుంటే షుగర్ని యాడ్ చేసుకోవచ్చు, బెల్లం కావాలి అనుకున్న వాళ్ళు బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే షుగర్ని వాడుతున్నానండి. మనకి ఈ ఎండలకి మనకి కడుపులో బాగా చల్లగా ఉండాలంటే మనము ఇందులో షుగర్ని యాడ్ చేసుకుంటేనే ఈ పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు షుగర్ అనేది మీరు స్వీటు ఎంత తింటారో మీరు స్వీటుని ప్రకారం మీరు యాడ్ చేసుకోండి. నేనైతే ఒక కప్పు షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీరు తీపు ఎక్కువ తినేటట్టయితే ఇంకొక రెండు స్పూన్లు మూడు స్పూన్లు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఈ సేమియా కాలు కేజీ సేమియా అండి. కాలు కిలో సేమియాకి మనము ఉడికించుకునేదానికి నాలుగు కప్పులు పాలని యాడ్ చేసుకోవాలి. నాలుగు కప్పులు పాలంటే సుమారు అర లీటరు పాలు ఉంటాయి. ఇప్పుడు హాఫ్ కేజీ మనము ఇందులో యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ సేమియా పాయసం మనకి రెడీ అయిపోయింది. మనము ఇప్పుడు పావు కేజీ సేమియా తీసుకున్నాము, హాఫ్ కేజీ హాఫ్ లీటరు పాలను తీసుకున్నాము. వీటిల్ని ఇలా ఉడికించుకొని ఇందులో మీకు సరిపడినంత షుగర్ని యాడ్ చేసుకోండి. అంతేనండి, సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఇందులో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము.
ఇద్దరు ఆడుతున్నారు.
అంతేనండి. ఓకే, మరొక రెసిపీతో రేపు మళ్ళీ కలుసుకుందామండి. ఓకే.